హాయ్ హలో అండి, this is Harika. Welcome to my channel Harika's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే నేను నా you tube journey experience గురించి అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. నే- ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. లాస్ట్ ఇయర్ జూన్లో స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు జూన్ వచ్చింది, వన్ ఇయర్ అవుతుంది. సో ఈ వన్ ఇయర్లో యూట్యూబ్లో నా జర్నీ ఎక్స్పీరియన్స్ గురించి అయితే మీతో షేర్ చేస్తానండి. నా యూట్యూబ్ ఛానల్కి Harika's world అని ఎందుకు పెట్టానంటే, నేను విలేజ్లో ఉంటానన్నమాట. ఇంకా ఆ విలేజ్లో నా లైఫ్లో జరిగే విషయాలన్నీ నేను యూట్యూబ్లో పోస్ట్ చేశానన్నమాట. విలేజ్లో ఏమేమి ఫెస్టివల్స్ ఉంటాయి, ఎలా ఎలా చేస్తారు అనేది వీడియోస్ వీడియోస్ తీసి అవి యూట్యూబ్లో పోస్ట్ చేశానండి. సో ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు అస్సలు యూట్యూబ్ గురించి నాలెడ్జ్ లేదండి, జీరో నాలెడ్జ్. మా ఫ్రెండ్ ఒక ఆమె యూట్యూబ్ స్టార్ట్ చేసిందనమాట. ఆమెను చూసి నేను నేను కూడా స్టార్ట్ చేద్దామని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో ఇంకా ఆమెకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి యూట్యూబ్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. ఏంటంటే యూట్యూబ్ ఎలా ఉంటుంది, యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, ఏంటి ప్రాసెస్ అని మా ఫ్రెండ్ అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నానండి. తర్వాత ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను జూన్లో. యూట్యూబ్ క్రియేట్ చేసిన తర్వాత అయితే ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. సో ఆ వీడియోకి అయితే వ్యూస్ బాగానే వచ్చాయి, వన్ పాయింట్ సెవెన్కి అలా వచ్చాయి. నేనేమనుకున్నానంటే అసలు వ్యూస్ వస్తాయో రావో అనుకున్నాను, కానీ వన్ పాయింట్ సెవెన్కి అలా వచ్చాయి వ్యూస్ అయితే. సో ఇంకా అప్పటి నుంచి వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. చూస్తే మీకు అర్థమవుతుందండి, వీడియోస్ చూస్తే నాకు యూట్యూబ్ గురించి ఎంత నాలెడ్జ్ ఉందో. అప్పుడు ఏం నాలెడ్జ్ లేదండి. వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. వీడియోస్లో అసలు ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అని కూడా తెలియదండి. సో ఇంకా అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చానండి, నేర్చుకుంటూ నేర్చుకుంటూ యూట్యూబ్లో. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినప్పుడైతే మనకు మన ఛానల్లో ఓన్లీ త్రీ ఆప్షన్సే ఉంటాయి. అవి ఏంటంటే హోమ్, షార్ట్ షార్ట్స్, వీడియోస్ అని త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా మనం మనకి సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ మనకు అన్నీ వస్తాయి అన్నీ వస్తాయి. ఏంటంటే లైవ్ ఆప్షను, ప్లేలిస్ట్ ఆప్షను, ఇంకా కమ్యూనిటీ ట్యాబ్ అని అవన్నీ వస్తాయి మనకు సబ్స్క్రైబర్స్ బట్టి. సో నాకైతే అన్నీ వచ్చేసాయి. లైవ్ ఆప్షన్ వచ్చింది, కమ్యూనిటీ ట్యాబ్ వచ్చింది, ప్లేలిస్ట్ వచ్చాయి, అన్నీ వచ్చాయండి. సబ్స్క్రైబర్స్ కూడా త్రీ పాయింట్ సిక్స్ అలా ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. మొన్ననే three thousand watch hours complete అయ్యాయండి. సో నేను మినీ మానిటైజేషన్ కూడా అప్లై చేశానండి. అది కూడా ఎలా అప్లై ఎలా అప్లై చేయాలో నేను యూట్యూబ్లోనే చూశానండి. యూట్యూబ్లోనే చూసి మానిటైజేషన్కి ఎలా అప్లై చేసుకోవాలో చూసి అప్లై అప్లై చేశాను అనమాట. మనకి వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు పెట్టిన కండిషన్స్ అన్నీ కంప్లీట్ అయితే మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలండి. సో నాకైతే three K three point five K subscribers అలా ఉన్నారు. Three thousand watch hours complete అయ్యాయి. సో ఇంకా మినీ మానిటైజేషన్కి ఎలి ఎలిజిబుల్ అనమాట. సో నేనైతే అప్లై చేశాను మినీ మానిటైజేషన్కి అయితే. యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మనం ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఏది పడితే ఏది పడితే అది వీడియోస్ అనేవి పెట్టొద్దండి. యూస్ఫుల్ అయిన వీడియోసే పెట్టాలి, ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోసే పెట్టాలండి. యూట్యూబ్లో కూడా చాలా కండిషన్స్ ఉన్నాయి, చాలా రూల్స్ ఉన్నాయండి. అవన్నీ తెలియకుండా కొందరైతే ఏవేవో పోస్ట్ చేస్తారు. అవన్నీ అలా కాకుండా యూట్యూబ్ గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్పుడు పోస్ట్ చేయాలండి, డబ్బులు సంపాదించాలనుకుంటే. లేదంటే మనం మామూలుగా ఏదో సరదాగా పె పెట్టాలనుకుంటే ఇలాంటి వీడియోస్ అనేవి పెట్టచ్చండి. సో ఇంకా మనకు డబ్బులు సంపాదించాలంటే యూట్యూబ్ వాళ్ళు పెట్టిన రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలండి. నేను కూడా సీరియస్గానే తీసుకున్నానండి. యూట్యూబ్ వాళ్ళు పెట్టిన రూల్స్ అన్నీ నేనైతే ఫాలో అవుతూ వచ్చానండి. కొన్ని టెక్ ఛానల్స్ కూడా ఫాలో అయ్యాను నేను. మాధురి టెక్ వరల్డ్ అని ఒక అక్క ఉంటుందన్నమాట. అక్క అయితే చాలా బాగా చెప్తుంది. సో అక్క వీడియోస్ అనేవి నేను ఫాలో అయ్యానండి. నన్ను చూసి కూడా కొందరు యూట్యూబ్ క్రియేట్ చేశారండి. సో నేను అడిగే నేను అడిగే వాళ్ళు ఉన్నారు, నన్ను అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. సో సో నేను అనుకున్నాను అప్పుడు యూట్యూబ్ క్రియేట్ చేసినప్పుడు వ్యూస్ వస్తాయా, చాలా కష్టము, షార్ట్స్కి అయితే షార్ట్స్ అయితే టెన్ మిలియన్ షార్ట్స్ వ్యూస్ రావాలి, లాంగ్ వీడియోస్కి అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. నేను అనుకున్నాను ఎప్పుడు వస్తాయో, ఎన్ని సంవత్సరాలు అవుతుందో వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి అని చెప్పేసి అనుకున్నాను. కానీ మనం వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేస్తూ ఉంటే ఏదో ఒక వీడియో మనకి లక్కీ వీడియో అవుతుందండి. ఆ వీడియో వైరల్ అయితే మనకు వాచ్ అవర్స్ అనేది ఈజీగా ఈజీగా వచ్చేస్తాయండి. సో మనం వాచ్ అవర్స్ వస్తలేవని చెప్పేసి వీడియోస్ పెట్టకుండా ఉండొద్దండి. మనం వీడియోస్ పెడుతూ ఉండాలి. ఏదో ఒక వీడియో మనకు లక్కీగా ఉంటుంది. ఆ వీడియో వల్ల మనకైతే వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయండి. సో నాకు కూడా అలాగే కంప్లీట్ అయింది. ఒక వీడియో వైరల్ అయిందండి. ఆ వీడియోకి అయితే త్రీ ల్యాక్స్ వ్యూస్ అనేవి వచ్చాయి. సో ఆ వీడియో వల్లే నాకు two point six or seven watch thousand watch hours వచ్చాయండి. సో ఆ వీడియో వల్ల నాకు ఇంత తొందరగా వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యాయండి. అది ఓన్లీ మినీ మానిటైజేషన్ అండి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్. ఇంకా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉంటాయి. ఆ four thousand watch hours complete అయితే మనకి ఇంకా ఫుల్గా మానిటైజేషన్ అయిపోతుంది. అప్పుడు రెవెన్యూ అనేది వస్తుందండి. సో ఇంకా నేను ఇంకా కొంచెం కష్టపడాలి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చే వరకు. Four thousand watch hours complete అవుతేనే ఇంకా నా ఛానల్ అనేది కంప్లీట్గా మానిటైజేషన్ అవుతుంది. అప్పుడు మనీ వస్తాయి.
సో ఇంకో విషయం ఏంటంటే మనం యూట్యూబ్లో వీడియోస్ పెడతాం కదండి, లాంగ్ వీడియోస్. ఆ వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇస్తేనే బెస్ట్ అండి. ఎందుకంటే మనకి వేరే వీడియోస్లో సాంగ్స్ అనేవి ప్లే అయితే మనకు కాపీరైట్స్ క్లెయిమ్స్ అనేవి వస్తాయండి. సో మనం వాయిస్ ఓవర్ ఇస్తేనే బెస్ట్ అండి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు మనకి. సో మనం వీడియోస్ పెట్టిన వెంటనే మనము వైటీ స్టూడియోలో అయితే మనం చెక్ చేసుకోవాలండి వీడియోస్కి కాపీరైట్స్ వచ్చాయా లేదా అని చెప్పేసి. కాపీరైట్స్ వస్తే వీడియోని వెంటనే డిలీట్ చే డిలీట్ చేసేయాలి, లేదంటే ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ వీడియో అప్లోడ్ చేయాలండి. సో ఇదైతే ఒక విషయం గుర్తుంచుకోవాలండి మనం వీడియోస్ పెట్టేటప్పుడు అయితే. అప్పుడైతే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కాపీరైట్స్ ఉండవు, క్లెయిమ్స్ అనేవి రావు. సో వాయిస్ ఓవర్ ఇస్తేనే బెస్ట్ అండి వీడియోస్కి అయితే. షార్ట్స్కి అయితే మనము సాంగ్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. షార్ట్స్తో అంత ప్రాబ్లం ఏమి ఉండదండి. లాంగ్ వీడియోస్కి అయితే మనం కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇస్తేనే బెస్ట్ అండి, ఏ ప్రాబ్లం ఉండదు. సో నేను కూడా ఫస్ట్ మ్యూజిక్ కొన్ని వీడియోస్ తెలియక పెట్టాను, డ్యాన్స్ వీడియోస్ అవన్నీ పెట్టాను. తర్వాత నేను యూట్యూబ్లో చూసి కాపీరైట్స్ అంటే ఏంటని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకొని అప్పుడు నా నా ఛానల్లో నేను కాపీరైట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నాను. అలా చెక్ చేసుకున్నప్పుడు అయితే ఒక టూ త్రీ వీడియోస్కి అయితే కాపీరైట్స్ వచ్చాయండి. అప్పుడు డిలీట్ చేశాను వెంటనే. ఇంకా తర్వాత ఎవ్రీ టైం నేను వీడియోస్ పెట్టేటప్పుడు అయితే కాపీరైట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని వీడియోస్ అని పెట్టిన తర్వాత చెక్ చేస్తానండి. ఏమైనా కాపీరైట్స్ ఉంటే నేను వీడియోని వెంటనే డిలీట్ చేసి మళ్ళీ ఎడిట్ చేసి మళ్ళీ పోస్ట్ చేస్తానండి. సో ఈ ఒక విషయం అయితే నేను బాగా ఫాలో అయ్యానండి వీడియోస్ పెట్టేటప్పుడు అయితే. మీరు కూడా ఈ తప్పు చేయకండి. మినీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ ఎలా అంటే మనము ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, లేదా ఇంకా టెన్ మిలియన్ వ్యూస్ షార్ట్స్కి ఉండాలి, లేదా three thousand watch hours long వీడియోస్కి ఉండాలండి. అవన్నీ కంప్లీట్ అయితే మనం మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. మినీ మానిటైజేషన్లో మనకైతే ఇన్కమ్ అనేది రాదండి. ఏంటంటే మినీ మానిటైజేషన్లో మనకి సూపర్ కాయిన్స్, మెంబర్షిప్స్ అవి ఉంటాయి. అవి ఎనేబుల్ చేసుకుంటేనే మనకి మనీ వస్తాయి. సబ్స్క్రైబర్స్ ఎనేబుల్ చేసుకుంటే మనకు మనీ వస్తాయండి. ఇంకా మనకు మనీ రావాలంటే four thousand watch hours complete అవ్వాలండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే అప్పుడు మనకు ఫుల్గా మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అప్పుడు అప్పటి నుంచి ఇంకా మన వీడియోస్కి మానిటైజేషన్ అవుతుంది. అప్పటి నుంచి మనకి వ్యూస్ బట్టి మనకి ఇన్కమ్ అనేది వస్తుందండి. మనం మానిటైజేషన్కి అప్లై చేసుకునేటప్పుడు అక్కడ స్టెప్ టు వెరిఫికేషన్ అని ఉంటుందండి. అది వెరిఫికే అది కంప్లీట్ చేసుకున్నాక మనకి అప్లై now అని ఆప్షన్ ఎనేబుల్ అవుతుందండి. సో ఇంకా అప్పుడు అప్లై now అని ఆప్షన్ ఎనేబుల్ చేసుకొని అక్కడ మనం త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేయాలి.
స్టెప్ వన్ ఏమో మనము యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి ఎంత ప్రాసెస్ ఉంటుంది. అక్కడైతే మన డీటెయిల్స్ ఇవ్వాలి యాడ్సెన్స్ అకౌంట్కి. యాడ్సెన్స్ నుంచి మనకైతే పిన్ వస్తుందండి. ఆ పిన్ వచ్చిన తర్వాత అయితే మనం యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చండి. సో నేనైతే అప్లై చేశానండి యాడ్సెన్స్ అకౌంట్కి. ఇంకా పిన్ ఎప్పుడు వస్తుందో చూడాలండి. పిన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అనే పిన్ వచ్చిన తర్వాత అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you అండి. Thank you so much.